తమ బిడ్డలను హీరోగా చూసుకోవాలని స్టార్లకే కాదు, దర్శకులకి ప్రొడ్యూసర్లకి ఉంటుంది. ఇది చెప్పుకున్నంత సులభమూ కాదు, అందరికీ కలిసి రాదు. రామారాయుడు గారి అబ్బాయి వెంకటేష్ లాంటి వాళ్ళు పెద్ద రేంజ్కు వెళ్ళారు. ఇక్కడ కావాల్సింది సరైన ప్లానింగ్, కథల ఎంపికలో జాగ్రత్త. ఇందులో ఏ మాత్రం తేడా వచ్చినా లెక్క మారిపోయి నిండా మునగాల్సి వస్తుంది. దానికి ఉదాహరణ చూద్దాం. కేటీ కుంజుమోన్ తొంభయో దశకంలో అగ్ర నిర్మాత. చెప్పాలంటే సౌత్ సినిమా మేకింగ్లో హాలీవుడ్ స్టాండర్డ్స్ తీసుకొచ్చి శంకర్ లాంటి డైరెక్టర్లతో వెండితెర అద్భుతాలు తీయించిన ఘనత ఈయనదే. కెరీర్ మొదలుపెట్టింది మలయాళం సినిమాలతోనే, అయినా స్థిరపడి గొప్ప పేరు తెచ్చుకుంది మాత్రం కోలీవుడ్లోనే. పంతొమ్మిది వందల తొంభై రెండులో కుంజుమోన్ నిర్మించిన మండే సూర్యుడు వల్లే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఉన్న శరత్ కుమార్ ఒక్క రోజులో పెద్ద హీరో అయిపోయాడు. జెంటిల్మెన్తో శంకర్ని పరిచయం చేయకపోయి ఉంటే చరిత్ర ఇంకోలా ఉండేదేమో. వినీత్ అబ్బాస్ అనే కొత్త కుర్రాలను హీరోలుగా పెట్టి ప్రేమ దేశం లాంటి సబ్జెక్టు మీద కోట్లు గుమ్మరించాలంటే దానికి చాలా ధైర్యం కావాలి. బక్కపలచని ప్రభుదేవాతో ప్రేమికుడు రూపంలో బ్లాక్ బాస్టర్ ఈయన ఖాతాలోనే ఉంది. డబ్బింగ్ వర్షన్ కాబట్టి మనకు ఏఎం రత్నం పేరు కనిపిస్తుంది, కానీ నిజానికి ఇవి తీసింది కుంజుమోనే. ఇలాంటి గ్రాఫ్తో అప్రతిహతంగా దూసుకుపోతున్న కుంజుమోన్కి మొదటి బ్రేక్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో నాగార్జున రక్షకుడు రూపంలో పడింది. దాని డిజాస్టర్ దెబ్బకి కోలుకోవటానికి చాలా టైం పట్టింది. ఇదే కాకుండా విజయ్, వినీత్లతో తీసిన మరో రెండు సినిమాలు కూడా గట్టి దెబ్బేశాయి. పోయిన చోటే వెతుక్కోవాలి అనే సిద్ధాంతంతో కోట్లు పోతున్నా సరే వెనకడుగు వేయకుండా ముందుకెళ్లారు. కొడుకు ఏబీ కుంజుమోన్ని హీరోగా పరిచయం చేస్తూ భారీ బడ్జెట్తో రెండు వేల సంవత్సరంలో కోటీశ్వరుడు సినిమాని అనౌన్స్ చేశారు. సిమ్రాన్ హీరోయిన్, కరిష్మా కపూర్తో స్పెషల్ సాంగ్ చేయించి డబ్బును మంచినీళ్ళలా ఖర్చు పెట్టి తీయటం మొదలుపెట్టారు. అట్టహాసంగా ఆడియో క్యాసెట్లు విడుదలయ్యాయి. నందకుమార్ దర్శకత్వంలో ఈ సినిమాను రూపొందించిన సెట్టింగ్స్, యాక్షన్ ఎపిసోడ్స్కి పెట్టిన ఖర్చు తెలుసుకొని మీడియా నోరెళ్లబెట్టింది. కానీ ఇంత చేసినా సినిమా థియేటర్లకు రాలేదు. ఆర్థిక ఇబ్బందులు చిక్కుకొని కుంజుమోన్ ఎంత ప్రయత్నించినా రిలీజ్ చేయలేకపోయారు. ఆఖరికి అది ల్యాబ్లోనే మగ్గిపోయింది, కానీ కనీసం టీవీలో కూడా రాలేదు. ఎంత ప్రయత్నించినా లాభం లేకపోయింది. నిజానికి ఇది పూర్తయిందో లేదో కూడా ఎవరికీ తెలియదు. ఆ తరువాత కుంజుమోన్ సినిమాలకు స్వస్తి చొప్పి రిటైర్ అయిపోయారు. కొన్ని నెలల క్రితం జెంటిల్మ్యాన్ టూ తీస్తానని, కీరవాణి సంగీతం అందిస్తారని హడావిడి చేశారు. కానీ తర్వాత షరా మామూలే, మళ్ళీ కనిపించలేదు.